అరుణారామ్ ఈవెంట్స్ అందరికీ తరపున సింగర్స్ అందరికీ కూడా అండ్ వ్యూవర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు అండి. మంచి మంచి కామెంట్స్ పెడుతున్నందుకు, వీక్షిస్తున్నందుకు కూడా, అండ్ మాకు ఈ చక్కటి ప్లాట్ఫామ్ అందించిన కల్చరల్ హాల్ అధినేత గారికి అండ్ మాకు మంచి చక్కనైన ట్రాక్స్ పెడుతున్న సూర్య గారికి అండ్ మా ఆడియోగ్రఫీ వాళ్ళకి అందరికీ కూడా అభినందనలు. యాక్చువల్లీ సూర్య అన్నందుకు, అడిగినందుకు యాక్చువల్లీ రుద్ర మిస్ అవుతున్నాం సూర్య కన్నా ఎక్కువ. అండ్ ట్రాక్స్ ప్రొవైడ్ చేసే సూర్య అయినా సరే మాకు ఎప్పుడు వినందుగా రుద్ర మటుకు గొడవ పెట్టుకొని మరి వస్తాడు అరుణారామ్ ఈవెంట్స్ అంటే. బట్ ఇవాళ ఎందుకో తను సైడ్ చేసి సూర్య వచ్చాడు. ఈ మధ్య తను పాటలు కూడా పాట మొదలు పెట్టాడు.
అది ఇన్ని రోజులు రుద్రగానం విన్నాం కదా, ఈరోజు సూర్యగానం కూడా విందాం. మిస్ అయ్యింది చాలా రోజులు. రుద్ర తాండవం చేయడానికి వెళ్ళినట్టున్నాడు ఊరు.
బట్ ఏదైనా వాళ్ళ అసోసియేషను, వాళ్ళ సపోర్టు ఏఆర్ మ్యూజికల్స్కి ఎప్పటికీ ఉండాలని, ఉంటుందని ఆశిస్తూ సూర్య గారికి, రుద్ర గారికి కూడా thank you, ధన్యవాదాలు చెప్పుకుంటూ మా సింగర్స్ తరఫున కూడా ఒక టీమ్ మెంబర్స్ కింద ఏర్పడించుకొని అందరం కలిసి ఈ ఈవెంట్ని ఇంత సక్సెస్ చేస్తున్నాము అంటే వీక్షకులుగా మీ అందరి బాధ్యత ఎంతో ఉంది. Thank you so much.
Come on.
నానా ఇప్పుడు చూడు. యమో యమ్మ ఏం ఫిగరు, తిమ్మిరెంతుందిరో చూడు గురు, తుమ్ములుంటే కమ్ముకొచ్చి కొమ్ము పందిరో. ఒస్సోసి రాకాసి చూస్తుంటే నీకేసి దిల్లంతా తగలడిపోతుంది. వగలన్నీ పోగేసి చెలరేగే నిన్ను చూసి కళ్ళంతా మత్తు చెడిపోతుంది.
మజును జుట్టంతా పీకుందునా, గజని గుట్టంతా లాక్కుందునా, చంపేసావే నన్నియాలి. एक बार एक बार दिल के पास आजा, बार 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 कर ले मजा. एक बार एक बार పొగరెత్తే పోకిరి, బార్ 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 లవ్ కిర్కిరి. కాలేజీ ఈడంటూ LKG dress వేసి ఊళ్ళోకి వస్తావా ఒళ్ళంతా వదిలేసి. తోబా తోబా తాపీగా తాపం పెంచే ఓ తాటకి, కైపెక్కి పోరా పాపం తలతూగి, తప్పేదో జరిగేట్టుంది నీ ధాటికి, ఉప్పెన్లా ముంచుకురాకే చెలరేగి. एक बार एक बार दिल के पास आजा, बार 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 कर ले मजा. एक बार एक बार పొగరెత్తే పోకిరి, బార్ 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 లవ్ కిర్కిరి. కవ్వించి నవ్వాల రవ్వంటి జింగారే, రంగంలో దించాల రంగేలి సింగారే. బేబీ బేబీ లావాని లాలిస్తావా లావణ్యమా, చాలే పిల్లోడని అందామా, సంద్రాన్ని ముంచేస్తావా సెలయేరమ్మా, ఏమంతా ఎల్లలు దాటే హోరమ్మా. ఏక్ బార్ ఏక్ బార్ దిల్ కే పాస్ ఆజా, బార్ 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 కర్ లే మజా. ఏక్ బార్ ఏక్ బార్ పొగరెట్టే పోకిరి, బార్ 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 లవ్ కిర్కిరి. అంటే.